యామిని అయితే వాళ్ళ నాన్నకి అమ్మకి అయితే మీరు నాకు పెళ్లి చేయాలనుకుంటే నాకు వేరే సంబంధాలు ఏమీ వద్దు, నేను ప్రేమించిన నా రాజునే నాకు నాకు గిఫ్ట్గా ఇవ్వండి అని చెప్పానంటే ఇంక యామిని వాళ్ళ అమ్మా నాన్న అయితే వెళ్ళి రాజు వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడతాము అంటే ఇంక యామిని అయితే వాళ్ళిద్దరికీ షాక్ ఇస్తుంది. మీరు మాట్లాడాల్సింది వాళ్ళ అమ్మా నాన్నతో కాదు వాళ్ళ భార్యతో అంటే, అంటే పెళ్ళైన వాడిని ప్రేమిస్తున్నావా నువ్వంటే, నేను తను నేను పెళ్ళి తను పెళ్లి చేసుకోకముందే నేను రాజుని ప్రేమించాను, ఇప్పుడు ఆ అమ్మాయి అడ్డంగా ఉంది, నాకు అవసరం అనుకుంటే అమ్మాయి నేను చంపైనా సరే నేను రాజుని తీసుకుంటానని చెప్పని అంటుంది. ఇంకా రాజుకైతే ఇంకా రాజు కావ్య అయితే మన ఇద్దరి మధ్యలో ఇంక ఏ సమస్యలు రావు అని చెప్పని ఇంక మనం అన్యోన్యంగా ఉండొచ్చు అని చెప్పని అనుకునే లోపలే యామిని అయితే రాజు ఫోన్ చేసి ఫోన్ చేసింది. ఇంకా రాజు అయితే ఆ యామిని గుర్తు వాయిస్ని గుర్తు గుర్తుపట్టేసి ఇది యామిని గొంతులాగే ఉంది అని చెప్పని అని అంటాడు. అప్పుడు ఇంక వాయిస్ మెసేజ్ అయితే పెడుతుంది. ఇంకా ఆ వాయిస్ మెసేజ్లోని ఏంటి రాజు నా వాయిస్ గుర్తుపట్టేశావా, అయినా ఎట్ట మర్చిపోతావులే అని చెప్పనని ఇంకా మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే ఈ విషయం కానీ వినలేదు అంటే రేపు ఉదయం కల్లా మన ఇద్దరి విషయం మన ఇద్దరి సంగతి అందరికీ తెలిసిపోతుంది, ఆఖరికి నీ భార్యతో సహా. ఇప్పుడు నేను నీకు ఒక గిఫ్ట్ సర్ప్రైజ్ పంపించినాను, హాల్లో ఉంటుంది వెళ్ళి చూడని చెప్పానంటే ఇంకా అందులో అయితే రాజు యామిని ఫోటోలు అయితే ఉంటాయి. ఇంకా ఉదయం ఎక్కడ కాఫీ తాగేదానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ వచ్చేస్తారని చెప్పని ఆ ఫోటోలంతా ఎతుకుతూ ఉంటాడు. నేను ఒక సమస్య తీరిపోయింది, నా భార్యతో ఇంక నేను సంతోషంగా ఉండొచ్చు అనుకుంటే ఈ యామిని రూపంలో మళ్ళీ నాకు సమస్య అనేది మొదలైంది అని చెప్పని ఇంకా రాజు అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఈ విషయం కావ్య దగ్గర చెప్పాలా వద్దా అని చెప్పని ఆలోచిస్తూ ఉంటే కావ్య కావ్య దగ్గర దాచిపెట్టకూడదని చెప్పి నిర్ణయించుకుంటాడు.